నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి హెచ్చించి గొప్ప ఆశీర్వాదం నీకు నీ కుటుంబానికి దయచేయును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడబోతున్న శ్రేష్టమైన మాట పదహారవ కీర్తన ఎనిమిదవ వచనం. సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. దేవునికి స్తుతి కలుగును గాక. నువ్వు ఎప్పుడు కదల్చబడకుండా స్థిరముగా విశ్వాసంలో ఉంటావంటే గురి యేసయ్య మీద నిలిపినప్పుడు. చూడండి, మనకేదైనా అవసరం వచ్చినప్పుడు, మనకేమన్నా కావాల్సి వచ్చినప్పుడు ఎవరెవరు తీసుకొస్తారా అని ఎవరెవరి మీద గురి నిలుపుతాం కదా మనం. కానీ నీ గురి ఆయన మీద నిలిపితే అద్భుతమంగా ఆ ఆశీర్వాదం, ఆ ఆశ తప్పకుండా నీ దగ్గరకు వచ్చి తీర్చబడుతుంది. ఎందుకంటే నువ్వు గురి నిలిపావు చూడు, నీ గురిని ఆయన చూస్తున్నాడు. నీ మనసు ఆయన మీద నిలిపావు చూడు, ఆయన నిన్ను చూస్తున్నాడు. నువ్వు దృష్టి నిలిపి ఆయన్ను ధ్యానిస్తున్నావు చూడు, ఆయన నిన్ను చూస్తున్నాడు. కాబట్టి నీ ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చబడుతుంది. ఎందుకంటే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు, నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు, నీ ఆశ నెరవేర్చే దేవుడు, నీకు ఏం కావాలనో నీ అక్కర తీర్చే దేవుడు. అందుకే ఉదయకాలం ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీ అవసరం ఏదైతే ఉందో నీ గురి ఆయన మీద నిలిపినప్పుడు తప్పకుండా నీ అవసరం తీర్చబడుతుంది. ఎందుకంటే మనం విశ్వసించాల్సిన దేవుడు ఎవరు? యేసయ్య. సమస్తము ఆయన మూలంగా కలిగాయి, ఆయన ద్వారానే మనం అన్ని అనుభవిస్తున్నాం. మరి మన గురి ఎవరెవరి మీద నిలిపినప్పుడు నీ దగ్గరికి ఏది ఆ అవసరం తీర్చబడదు, ఆ ఆశ నెరవేర్చబడదు. నీ గురి ఆయన మీద నిలిపితే నువ్వు చక్కగా విశ్వాస మార్గంలో నడిపించబడతావు. సముద్రంలో యేసుక్రీస్తు ప్రభు నడుచుకుంటా వచ్చేది శిష్యులు చూశారు. మొదట భయపడ్డారు. కానీ ఈ పేతురు అడుగుతాడు, నేను కూడా నీళ్ళ మీద నడచడానికి ఆజ్ఞాపించమంటే ఓ అయితే రా అంటాడు. వెంటనే ఒక అడుగు వేసినప్పుడు ఆయన కాలు మునిగిపో కింద బండలాగా ఉంటుంది. కానీ రెండో అడుగు వేసినప్పుడు ఆ నడవడానికి బాగుందని రెండు మూడు అడుగులు వేసిన తర్వాత అప్పటి వరకు యేసయ్యను చూసిన ఈ పేతురు భయానికి ఇటు అటు చూడడం ప్రారంభిస్తాడు. గురి తప్పిపోయినప్పుడు అతను ఏమయ్యాడు? మునిగిపోసాగాడు. గురి ఉన్నప్పుడు ఏం చేశాడు? చక్కగా విశ్వాసంలో నడుస్తున్నాడు. చక్కగా యేసయ్య దగ్గరికి చూస్తూ వెళ్లకుండా ఇటు అటు ఎప్పుడైతే చూశాడో అతడు మునిగిపోసాగను అని రాయబడింది. ఈరోజు నువ్వు లోకం వైపు చూస్తే మునిగిపోతావు, పాపం వైపు చూస్తే మునిగిపోతావు, ఇహలోక బాంధవ్యాల వైపు చూస్తే మునిగిపోతావు. యేసయ్య వైపు చూస్తే నువ్వు చక్కగా జీవ మార్గంలో నడిపించబడతావు. చక్కగా స్తుతి సింహాసనాసీనుడైన దేవుని యొద్దకు నువ్వు చేరుతావు.
అక్కడ చేరాలంటే గురి ఆయన పైన నిలపాలి. నీ కరువు తీర్చబడాలన్నా, నీ సమస్య సమాధానంగా మార్చబడాలన్నా, నీ కుటుంబం ఆశీర్వాదం పొందాలన్నా ఎవరి మీద నీ గురి నిలపాలా? యేసయ్య మీద. యేసయ్య మీద గురి నిలుపు. ప్రతి విషయంలో నిన్ను ఆయనే ఆదుకుంటాడు, నిన్ను ఆయనే రక్షిస్తాడు, నీకు ఆయనే ప్రతి అవసరం ఆయనే నీకు తీరుస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము, నీ అవసరం ఆయన ఖచ్చితంగా తీర్చబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల నా దేవానికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలునైనా ఏ అవసరంలో ఉన్నారో, ఏ అక్కర్లో ఉన్నారో, ఏమి కావలసి ఉన్నారో నీ మీద గురి నిలుపునట్లు సహాయం అనుగ్రహించండి. ఎవరైతే నీ మీద గురి నిలుపుతారో వారికి ఆశీర్వాదం, సమాధానం, వారి అవసరం తీర్చే దేవుడు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డల అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నా. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి. ఈ రోజునైనా గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ప్రభువా, ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం సఫలపరచండి, దీవించండి, చక్కగా నీ జీవ మార్గంలో నడిపించండి. చేస్తున్న ప్రతి పని బాటలో తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలను ఆశీర్వదించి ప్రతి బిడ్డల అవసరములన్నీ నీ మహిమలో తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.